Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, కొత్త కొమ్మలకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు మీ చెట్లకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి. అంటే మీకు గ్రోత్ లేదా అడగండి, కాయ సైజు కావాలా అడగండి, అంతేగాని ఊరికే టైంపాస్కి అయితే కాల్ చేయకండి. ఇక ముందుగా అనంతపురం, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top rate. ఇక అనంతపురం టాప్ రేట్ నాలుగు వందలు అనుకుంటే ఒక నాలుగు ఐటాలు అయితే పడడం జరిగింది. ఏఎన్ఆర్ మండీలో నాలుగు వందలతో నాలుగు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. యావరేజ్గా మార్కెట్ అంతా మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు ఉంటే మాత్రమే రెండు యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two thirty rupees to three twenty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.